2013లో రెండుగా విడిపోయిన రైతు సంఘాలు ఏకమై మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఈ నెల 19న విలీన సభ ఏర్పాటు చేసుకుంటున్నాము అని అఖిల భారత రైతు కూలీ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు కోటేశ్వరరావు భిక్షాపతిలు అన్నారు. ఈ మేరకు రైతు సంఘ నాయకులు భారీ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని న్యూ డెమోక్రసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ భూస్వామ్య వ్యవస్థ వల్ల దేశవ్యాప్తంగా రైతులు దోపిడీకి గురవుతున్నారని, దాన్ని ఎండగట్టేందుకు రెండు రైతు కూలీ సంఘాలు ఏకమవుతున్నాయన్నారు.
10 సంవత్సరాలు పైగా విడివిడిగా ఉన్న అఖిల భారత రైతు కూలీ సంఘాలు ఒకే సంఘంగా ఏర్పడాలి అని నిర్ణయించుకొని బహిరంగంగా ఈరోజు ప్రకటన చేయాలని, అందుకనే ఈ రోజు నుంచి రైతు కూలీ సంఘం విలీనం కావాలనే నిర్ణయాన్ని ఒకే సంఘంగా రేపు 19వ తారీఖు నాడు మహబూబాబాద్లోనే రెండు రాష్ట్రాల జాయింట్ జనరల్ కౌన్సిల్ ఏర్పాటు చేసుకొని ఈ లక్ష్యాన్ని బహిరంగంగా ప్రకటిస్తూ ఆ రోజు నుంచి ఒకటే సంఘంగా అన్ని కార్యకలాపాలు కూడా కొనసాగిస్తుంది అనేది కూడా మేము ముందు ప్రకటించడం జరుగుతుంది. భారతదేశంలో ఈనాటికి కూడా భూస్వామ్య వ్యవస్థ అనేకమైన మార్పులు వచ్చినప్పటికీ అక్కడక్కడ పెట్టుబడిదారీ విధానం వ్యవసాయ రంగంలో ప్రవేశించినప్పటికీ ఇప్పటికీ దేశవ్యాప్తంగా చూస్తే 100 కోట్ల మంది ప్రజలు ఈ భూస్వామ్య వ్యవస్థతోని దోపిడీకి గురవుతున్నారు. ఈ భారతదేశంలో ఈ భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా 1946లో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం, ఆ తర్వాత నక్సల్బరీ పోరాటం యొక్క ప్రేరణతోని అఖిల భారత రైతు కూలీ సంఘం ఏర్పడింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అఖిల భారత రైతు కూలీ సంఘం దేశవ్యాప్తంగా అనేకమైన పోరాటాలు చేసింది. ముఖ్యంగా మన తెలంగాణలో గోదావరి లోయ పరివాహక ప్రాంతంలో అనేక మంది అమరవీరుల సాక్షిగా పోరాటాలు కొనసాగించి 6 లక్షల ఎకరాల భూమిని ఆదివాసులు, ఇతర పేద ప్రజలకి పంపకం చేయటం జరిగింది. దాంట్లో రైతు కూలీ సంఘం ఒక ప్రధాన పాత్ర వహించింది.